కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల అమలుపై, తల్లికి వందనం, ఫ్రీ బస్ పథకంపై మీ కామెంట్.
హామీలు నెరవేర్చాలంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ఈ కూటమి ప్రభుత్వం చేయట్లేదండి. మా జగన్మోహన్ రెడ్డి కూడా మేము గతంలో చెప్పాను మీకు, మేము మనం ప్రశాంతంగా 2-3 ఏళ్ళు ప్రశాంతంగా ఉందామంటే వినకుండా ప్రజల పక్షాన్ని పోరాడి సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదని గొడవ గొడవ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీకి యాంటీ వస్తుందని చెప్పి వాళ్ళకి ఎమ్మెల్యేలు కేటర్ గట్టిగా చెప్పడం వల్ల తల్లికి వందనం ఇచ్చారు. వెరీ గుడ్ ఇచ్చారు, మంచిది, ప్రజలకు ఇవ్వటం మంచి పథకం నెరవేర్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు. మా జగన్మోహన్ రెడ్డి టైంలో సపోజ్ ఒక 50 లక్షలు ఉందనుకోండి అమ్మఒడి, వీళ్ళు ఎక్కువ మంది ఇంకా పెంచాలని అందరికి ఇస్తారు కాబట్టి కుటుంబంలో ఇద్దరున్నా ముగ్గురున్నారు, కానీ వీళ్ళు అంతకన్నా తక్కువ మందికి ఇచ్చారు. నెంబర్స్ పెరుగుతారు కదండి.
లబ్ధిదారుల సంఖ్య 67 లక్షల ఎంతెంత వరకు ఉందంటారు?
మళ్ళీ అని వాళ్ళు ఇచ్చినట్టు కరెక్ట్ కాదండి, తక్కువగా ఇచ్చారండి. ఆ సంక్షేమం జగన్ గారికి ఇచ్చింది కానీ ఎక్కువ నెంబర్స్కి ఇవ్వాలి, తక్కువ మందికి ఇచ్చారు. సర్లే పోనీ ఎంతో కొంత 70% న్యాయం చేశారు, ఓకే. ఆ తల్లికి వందనం అని చెప్పి స్కూల్స్కి వెళ్ళి మేము మంచి చేసాం, మా అబ్బాయి సుపుత్రుడు లోకేష్ గారు ఆలోచనే తల్లికి వందనం అని చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. ఒక్కసారి వాళ్ళు కూర్చున్న ప్రాంతం, ఆయన కూర్చున్న స్కూలు, బడి, దేవాలయం లాంటి బడిలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో ఒకసారి వాళ్ళ కళ్ళతో చూసినట్టు ఉంది. నాడు నేడులో తీసుకొచ్చి స్కూల్స్ డెవలప్ చేశాడు. ఆ స్కూల్స్లోకి వచ్చిన జగన్మోహన్ చేసిన డెవలప్మెంట్లోకి వచ్చిన ఆయన తల్లికి వందనం మా అబ్బాయి సృష్టికర్త అని చెబుతున్నారు. అదే ఆయన అర్థం చేసుకోవాలి. అమ్మఒడి అని తీసుకొచ్చింది జగన్ గారు, దానికి పార్టీ మారింది కాబట్టి తల్లికి వందనం పెట్టారు. ఆ స్కూల్స్ చూసే దేవాలయాలు చూస్తే మీకు ఇంద్రభవనంలో బంగారులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి ఎక్కడే కనపడుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ జగన్మోహన్ రెడ్డి మంచి కనపడుతుంది. మీకు ఇంకా పొలిటికల్గా వెనకాల సజెషన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, మనం ఈ పథకాలు ఇచ్చేది తక్కువ, కొంచెం నెగిటివ్గా ఉంది కాబట్టి మీరు పబ్లిక్ దగ్గరికి వెళ్ళిపోతున్నట్టు, సీఎం ప్రజల దగ్గరికి వెళ్ళిపోతున్నట్టు, ప్రజల దగ్గర ఉన్నట్టు ఆ టీ షాపు లేకపోతే కలుగీత కార్మికుల దగ్గర లేకపోతే ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని అతని యోగక్షేమాలు అడగడం తప్ప అతనికి అవసరమైన కార్యక్రమాలు చేయట్లేదు. ఎందుకంటే మీరు నవరత్నాలు అంతకన్నా సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారు, అంతకన్నా ఎక్కువ చేస్తున్నారు. మీరు చేసినవి తక్కువ, 14 నెలలు అయింది, మీరు చేసింది ఏమైంది? మా 70,000 కోట్లు సుమారు జగన్ గారు అయితే వీళ్ళు 1,00,000 కోట్లు సంక్షేమ పథకాలు సంవత్సరం పెట్టారు. ఇప్పుడు వాళ్ళు 20,000 కోట్ల నుంచి వీళ్ళు ఇవ్వలేదు. ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది? పైగా ఎక్స్ట్రా అప్పు చేశారు. సరే మళ్ళీ ఇంకో పథకం ఏది ఇస్తున్నారు, సో ఫ్రీ బస్ లేడీస్కి ఇవ్వండి, మంచిదే, మేము కాదని మీరు ఇచ్చిన హామీ. ఎక్కువ నెంబర్స్ ప్రయాణం చేసేలాగా ఎక్కువ బస్సులు ఫెసిలిటీస్ ఇవ్వాలి. కొన్ని పల్లె వెలుగు అని చిన్న చిన్న ఒకటో రెండో ఇస్తున్నారు, దానివల్ల ఉపయోగం లేదు. హామీ ఇచ్చామని చెప్పడం తప్ప ఈ 14 నెలల్లో వచ్చిన వేల కోట్లు మీరు సంపద సృష్టించడానికేమో రెవెన్యూ పెంచాలి, ఉన్న రెవెన్యూలో ఖర్చు పెట్టగా మిగిలిన డబ్బు ఉంది 70,000 కోట్లు అంటే ఈ సంపద పెంచాలంటే 10,000 కోట్లు పెంచారనుకోండి, అది సంపద పెరగాలంటే సంవత్సరానికి జగన్మోహన్ రెడ్డి గారు 20,000 కోట్లు 25,000 కోట్లు ఆదాయం పెంచాలి. ఆ 25,000 కోట్లు ఎక్కడికి వెళ్ళింది? 70,000 కోట్లు మా జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు, సుమారు 20,000 కోట్లు ఖర్చు పెట్టారు మీరు సంక్షేమ పథకాలకి. ఈ 50 75,000 కోట్లు ఎక్కడికి వెళ్ళినాయి? ఈ 75,000 కోట్లు కాకుండా మా జగన్మోహన్ రెడ్డి యావరేజ్ సంవత్సరానికి 5 ఏళ్ళు 3 లక్షల కోట్లు అప్పు చేశాడు ఆయన. అంటే యావరేజ్ 60,000 కోట్లు అనుకోండి. ఈయన 1,50,000 కోట్లు అప్పు చేశాడు తక్కువ లెక్కెత్తే. ఈ 1,50,000 కోట్లు, ఈ 75,000 కోట్లు, ఈ 2,25,000 కోట్లు మీరు ఎక్కడెక్కడ ఎంత ఖర్చు పెట్టారు?
పెన్షన్ కూడా పెంచేస్తున్నారు కదా.
అవునండి, పెంచారు. బడ్జెట్ అదే బడ్జెట్ అది ఇచ్చారు. మేము దానికి మేము
అభివృద్ధి కార్యక్రమాలు గ్రామాల్లో జరగట్లేదా?
ఇప్పుడు అభివృద్ధి ఎలా జరుగుతుందంటే అండి, ఏదో P4 ఏదో కొత్త ప్రోగ్రాం పెట్టారంటండి. ఎవరైతే తెలుగుదేశానికి కానీ మెచ్చుకొని ఆ కూటమి రావాలనుకునే ప్రజలు కానీ మా ఉండి కాన్స్టిట్యూన్సీలో కానీ రాష్ట్రంలో కానీ రాష్ట్ర ప్రభుత్వానికి జగన్ గవర్నమెంట్ టైంలో వాళ్ళకి డోనర్స్ ఇచ్చే విషయంలో కానీ పెద్ద ఇచ్చేవారు కాదండి. సీఎం రిలీఫ్ ఫండ్ కానీ వరద బాధ సాయం కానీ వాళ్ళకి నచ్చిన చంద్రబాబు నాయుడు వచ్చారని ఫండ్స్ అవి బాగా విపరీతంగా ఇచ్చారండి, వరద సాయం కానీ ఇలాగా. అలాగే కొత్తగా ఏంటంటే ఈ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు కానీ ఎవరైతే సంపన్నుడు ఉన్నాడో మీరు ఫలానా దానికి ఖర్చు పెట్టండి, మీరు ఈ ఫండ్ ఇవ్వండి, ఈ డెవలప్మెంట్కి మీరు సహకరించండి అని వీళ్ళు కొత్త వరవడి తీసుకొచ్చారు P4. ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే వచ్చి ఏం అడుగుతాడో మనల్ని ఏం అడుగుతాడని భయపడిపోతున్నారండి. కూటమి ప్రభుత్వం రావాలని కోరుకునే ఎవరైతే ఆర్థిక స్థితిమంతులు ఉన్నారో వాళ్ళు ఇవాళ భయపడే పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం డెవలప్ చేసి రోడ్లు వేయాలి, ఏం చేయాలి, డెవలప్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం చేయాలి తప్ప పబ్లిక్ ఏదో ఫండ్స్ ఇచ్చే వాళ్ళు కొంతమంది తక్కువ ఉంటారు. పెద్ద పెద్ద సంస్థలు ఎప్పుడు చేస్తూ ఉంటారు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి కొంతమంది ఇస్తారు. కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి టార్గెట్ చేసి మీరు ఇది చేయండి అది చేయండి, టార్గెట్ నీ ఆస్తి ఎంత ఉంది, నీ భూమి ఎంత ఉంది, లేకపోతే నువ్వు ఇక్కడ అన్అఫిషియల్ నీకు ఇది ఉంది, దీని నిమిత్తం నువ్వు డెవలప్మెంట్ ఫండ్స్ డబ్బులు ఇవ్వాలి.